మహా భారతం ఆది పర్వం భాగం పద్నాలుగు. జరత్కారువు తన పితరులకి ఈ రీతిగా చెప్పి భూలోకంలో తిరగసాగాడు. కానీ ఒకవైపు అతడు వృద్ధుడని కొందరు పిల్లనివ్వలేదు, మరొక వైపు అతని అనురూపవతైన కన్య కూడా దొరకలేదు. నిరాశ చెందిన అతడు అడవిలో తిరుగుతూ పితరులకు మేలు చేయాలని మూడుసార్లు నెమ్మది నెమ్మదిగా నేను కన్యని ఆశిస్తున్నాను, ఇక్కడున్న చరాచర ప్రాణులు కానీ గుప్తంగా ప్రకటంగా ఉన్న ప్రాణులు కానీ నా మాట వినుగాక, పితరుల దుఃఖం పోగొట్టడానికి వారి ప్రేరణతో నేను కన్యను భిక్షగా అర్థిస్తున్నాను. నా పేరే కలిగిన కన్యక భిక్షారూపంలో నాకు కావాలి, ఆమె పోషణ భారం నేను వహించను, అటువంటి కన్యను నాకు ఇవ్వండి అని పలికాడు. వాసుకి నియమించిన సర్పాలు జరత్కారువు మాటలు విని నాగరాజు వద్దకు వెళ్ళాయి. వెంటకే వెంటనే వాసుకి తన చెల్లెల్ని తెచ్చి భిక్షారూపంలో అతనికి సమర్పించాడు. జరత్కారువు తన ప్రతి ప్రతిజ్ఞకు భంగం కలిగేలా ఆమెను గూర్చిన వివరాలు తెలుసుకోకుండా ఆమెను స్వీకరించలేదు. ఆమె పేరేమిటని అడగడంతో పాటే ఆమె పోషణ భారం వహించడని కూడా చెప్పేశాడు. వాసుకి ఆమె చెల్లెలు తన చెల్లెలు జరత్కారువని, ఆమె పోషణ రక్షణలు తాను చేస్తానని, అతని కోసమే ఆమెను ఇంతవరకు ఇలా ఉంచానని చెప్పాడు. జరత్కారు ఇంతకు ముందు నేనేమను పోషించనని చెప్పాను కదా, ఇంకొక నియమం కూడా ఉంది. ఈమె నాకెప్పుడూ అప్రియం చేయకూడదు, చేస్తే నేను ఈమెను విడిచి వెళ్ళిపోతాను అన్నాడు. వాసుకి ఆ నియమానికి కూడా అంగీకరించాడు. వారిద్దరినీ తన ఇంటికి తీసుకువెళ్ళి పెళ్లి చేశాడు. జరత్కారు తన భార్యతో నాగరాజు వాసుకి భవనంలో ఉండసాగాడు. అతడు తన నియమం గురించి ఆమెకు కూడా చెప్పాడు. ఆమె అంగీకరించి మిక్కిలి జాగరూకతతో అతనికి సపర్యలు చేయసాగింది. కొంతకాలానికి ఆమె గర్భం ధరించింది. క్రమంగా నెలలు నిండుతున్నాయి. ఒక రోజున జరత్కారు ఋషి చాలా అలసిపోయి తన భార్య ఒడిలో తలపెట్టుకుని నిద్రపోతున్నాడు. అంతలో సూర్యాస్తమ సమయం అయింది. భర్తను నిద్ర నుండి లేపడం ధర్మమా ధర్మ విరుద్ధమా అని తర్కించుకుంది. అతని ప్రయత్నంతో అతను ధర్మపాలన చేస్తూ ఉంటాడు. లేపడం వల్ల కానీ లేపకపోవడం వల్ల కానీ తాను అపరాధిని కాబోను కదా అని శంకించుకుంది. లేపితే అతని కోపం వస్తుందని భయం, లేపకపోతే ధర్మలోపం అవుతుంది. ఇలా తర్కించుకుని చివరికి అతను కోపించినా సరే అతనికి మాత్రం ధర్మలోపం కలగకూడదు అని నిశ్చయించుకుంది. మృదు స్వరూపంతో స్వరంతో, స్వామి సూర్యాస్తమయం అవుతోంది లేవండి, ఆచమించి సంధ్య వార్చండి, అగ్నిహోత్రానికి వేళయింది, పడమటి దిక్కు ఎర్రవారుతోంది అని మేల్కొలిపింది. జరత్కారు నిద్రలేచాడు. కోపంతో అతని పెదవులు అదురుతున్నాయి. అతను, నాగిని, నువ్వు నన్ను అవమానించావు, ఇక నేను ఇక్కడ ఉండను, నచ్చిన చోటుకే వెళ్తాను. నేను నిద్రిస్తుండగా సూర్యుడు అస్తమించడని నాకు బాగా తెలుసు. అవమానం జరిగిన చోట నిలవడం మంచిది కాదు.
నేను వెళ్తున్నాను అన్నాడు. హృదయాన్ని కంపింపజేసే భర్త మాటలు విని ఆ ఋషిపత్ని, దేవా, నేను మిమ్మల్ని అవమానించడానికి లేపలేదు, మీకు ధర్మలోపం కలగకూడదని నా ఉద్దేశం అంది. జరత్కారు ఒకసారి నోటి వెంట వచ్చాక అది అబద్ధం కాబోదు. మన మధ్య నియమం ఉండనే ఉంది కదా. నీవు నీ అన్నతో చెప్పు అతను వెళ్ళిపోయాడని, నేను ఇక్కడ చాలా సుఖంగా గడిపానని కూడా చెప్పు. నేను వెళ్ళాక నీవు బాధపడకు అన్నాడు. మునిపత్ని శోకాతురయింది. ఆమె నోరు ఎండిపోయింది, మాట బొంగురుపోయింది, కళ్ళు నీటితో నిండాయి. ఆమె హృదయం కంపిస్తూ ఉండగా చేతులు జోడించి, ధర్మజ్ఞ, నిరప నిరపరాధినైన నన్ను విడవకండి. నేను ధర్మానికి బద్ధురాలనై మీకు ప్రియం హితం చేయడంలో లగ్నమయ్యాను. నా అన్న ఒక ప్రయోజనాన్ని ఆశించి మీతో నా వివాహం జరిపించాడు. అది ఇంకా పూర్తి కాలేదు. మా జాతి అన్నదమ్ములకు తల్లికి అద్రువ శాపం ఉంది. మీ వల్ల సంతానం పొందాల్సిన అవసరం ఉంది. దానివల్లే వారికి శుభం కలుగుతుంది. మన ఇద్దరి సంయోగం వృధా కాకూడదు. ఇంకా నాకు సంతానం కలగలేదు. నిరపరాధినే నన్ను విడిచేందుకు వెళ్ళిపోతారు అని ప్రాధేయపడింది. భార్య మాటలు విన్న ఋషి, నీ కడుపులో అగ్ని సమాన తేజస్వి అయిన పుత్రుడు ఉన్నాడు. అతడు గొప్ప పండితుడు, ధర్మాత్ముడైన ఋషి అవుతాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. భర్త వెళ్ళాక వాసుకి వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పింది. అది విని వాసుకి బాధపడ్డాడు. సోదరి, మేము ఏ ఉద్దేశంతో నిన్ను అతనికి వివాహం చేశామో తెలుసు. నీ కడుపున కొడుకు పుడితే నాగులకు మేలు జరిగేది. అతను బ్రహ్మ చెప్పినట్లుగా జనమేజయుడు చేసే యజ్ఞా నుండి మమ్మల్ని రక్షించేవాడు. నీవు అతని వల్ల గర్భవతి అయ్యావా లేదా? నీ వివాహం నిష్ఫలం కారాదనే మా కోరిక. ఒక అన్న తన చెల్లెల్ని ఈ విషయమే ప్రశ్నించడం ఉచితం కాదు. అయినా ప్రయోజన గౌరవాన్ని బట్టి నేను నిన్ను ఇలా అడిగాను. ఒకసారి అతను వెళ్తానని చెప్పాక అతన్ని మరల్చడం అసంభవాన్ని నాకు తెలుసు. అతను ఎక్కడ శాపం ఇస్తాడో అని నేను అతనితో మాట్లాడను కూడా లేదు. చెల్లెడా, నీవు అన్ని విషయాలు నాతో చెప్పు, నా మనసులో సంకటాన్ని తొలగించు అన్నాడు. ఆమె తన అన్న వాసుకి ధైర్యం చెప్తూ, అన్నయ్య, నేను కూడా ఈ సంగతిని అతనికి చెప్పాను. అతను పుత్రుడు పుడతాడనే చెప్పాడు. అతను వినోదం కోసమైనా ఎప్పుడు అబద్ధం చెప్పడు. ఇటువంటి సంకట సమయంలో అతని మాట అబద్ధం ఎలా అవుతుంది? అతను వెళ్తూ వెళ్తూ, నాగిని, నీ ప్రయోజన సిద్ధికి సంబంధించినంత వరకు ఏమీ చింతించకు. నీ గర్భం నుండి అగ్ని వలె సూర్యుని వలె తేజస్వి అని కొడుకు పుడతాడు అని చెప్పి వెళ్ళాడు. కాబట్టి అన్నయ్య, నీవు నీ మనస్సులో ఎలాంటి దుఃఖాన్ని పొందవద్దు అని ఊరడించింది. అది విని వాసుకి ఎంతో ప్రేమతో ఆనందంతో ఆమెకు స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశాడు. ఆమె గర్భం శుక్లపక్ష చంద్రుల్లా వృద్ధిగా సాగింది. సమయం ఆసన్నమై జరత్కారువు గర్భం నుండి ఒక దివ్య పుత్రుడు ఉద్భవించాడు. అతని పుట్టుకతో మాతృ పితృ వంశాలు రెండింటికీ భయం తీరిపోయింది. క్రమంగా పెరిగి పెద్దవాడై అతడు చ్యవనముని వద్ద వేదాలు సాంగోపాంగంగా అధ్యయనం చేశాడు. ఆ బ్రహ్మచారి అయిన బాలకుడు బాల్యం నుండే గొప్ప బుద్ధిమంతుడు, సాత్వికుడు అయ్యాడు. అతడు గర్భంలో ఉండగానే తండ్రి అతనికి విషయమై అస్థి ఉన్నాడు కాబట్టి అతని పేరు అస్తీకుడు అయ్యింది. నాగరాజు వాసుగృహంలో మిక్కిలి జాగరూకతతో ప్రయత్నంతో రక్షింపబడుతూ అతని బాల్యం గడిచింది. కొద్ది రోజుల్లోనే ఇంద్రుడి వలె వృద్ధి చెంది నాగులకి హర్షాన్ని కలిగించాడు.